Srisailam డ్యాంకు భద్రతకు పెనువంపు. ఏం జరిగింది? స్పిల్వే దిగువన పెరుగుతున్న ఫ్లడ్స్ ఫుల్ గోయి, ఇక ఫౌండేషన్ గ్యాలరీలలో పనిచేయని డ్రైన్ సిస్టమ్, ఇక 2 సార్లు హెచ్చరించిన ఎన్డీఎస్ఏ బృందం మరమ్మతులు చేయాలని ఏబీ పాండ్యా కమిటీ, ఇక డ్యామ్ నిర్వహణకు గాలికి వదిలేసిన ఏపీ సర్కార్, నాగార్జున సాగర్ భద్రతను ప్రశ్నార్థకం చేసిన వైనం. మొత్తానికి ఏంది బహుళార్థక సాధక ప్రాజెక్టుగా మారిన శ్రీశైలం డ్యాంకు ప్రమాదం పొంచి ఉంది. స్పిల్వే నుంచి భారీగా వరద ప్రవాహం కారణంగా 40 మీటర్ల లోతులో ఫ్లడ్ఫుల్ గొయ్యి ఏర్పడింది. ఇది మరింతగా లోతుకు అంటే ఆనకట్ట పునాది వైపునకు విస్తరిస్తున్నది. అంతేకాదు ఫౌండేషన్ గ్యాలరీ వద్ద కొన్ని డ్రైనేజీ రంధ్రాలు కూడా పనిచేయక ఆనకట్టపై ఒత్తిడిని పెంచుతుంది. ఫలితంగా ఆనకట్ట స్థిరత్వం ప్రమాదకరంగా మారింది. మరమ్మతులు చేపట్టాలని ఈ డ్యాం పరిస్థితిని పరిశీలించిన ఎన్డిఎస్ఏ 2 సార్లు నివేదిక ఇచ్చిన ఏపీ ప్రభుత్వం మాత్రం నిమ్మకు నీరెత్తినట్టుగానే వ్యవహరిస్తున్నది. మనకేం పోతున్నది బై? ఈ ప్రభుత్వాలు ప్రజల కోసమో ప్రజలకు సంబంధించి వాళ్ళ యొక్క బాధలను కష్టాలను ప్రజలను బాగుపరచాలని ఏ ఒక్క సన్నాసి లేడు. ఎందుకో ఇంత స్వార్థం, ఎవడి కోసం ఇంత స్వార్థం? పుట్టినప్పుడు కేవలం అరిచేయిని గిట్ల పట్టుకొని వచ్చిన, పోయేటప్పుడు మాత్రం గిట్ల వదిలేస్తాం అంతే. ఏమన్నా తీసుకెళ్తావా ఈ అరిచేతుల? ఈ గుప్పడి పిడికిళ్ళు ఏమన్నా ఉంటుందా? ఏముండదు. పుట్టేటప్పుడు ఇగో గిట్ల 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 వస్తాం, పోయేటప్పుడు ఇట్లా వదిలేస్తాం. నేనేమీ తీసుకెళ్తలేను చూడుర్రా నాయనా అని చూపెడతాం. ఇప్పుడు రైతులకు సంబంధించి ఆపద వచ్చింది, డ్యామ్లకు సంబంధించి ఆపద వచ్చింది. మీకేమన్నా పగ కోపం ఉంటే మీ రాజకీయంగా మీరు ఎదురొడ్డి గెలిపించుకోండి. కానీ ప్రాజెక్టులను పట్టించుకోకపోతే తాగునీళ్లు సాగునీళ్లు ఎక్కడి నుండి తెచ్చుకోవాలి నా తెలంగాణ బిడ్డలు? ఓ నా తెలంగాణ ప్రజలారా, ఒకసారి మీరు కూడా ఆలోచించుర్రి. ఆంధ్రప్రదేశ్కు సంబంధించి ఇంత దారుణంగా వ్యవహరిస్తున్నది. ఇక మళ్ళొక్క అంశం, ఎన్నికలప్పుడే రాజకీయం, తర్వాత అభివృద్ధి పైనే మా దృష్టి. పేద మధ్యతరగతి ప్రజల కోసం మెట్రో రైల్ రెండో దశ 55 కిలోమీటర్ల మేర మూసీని అభివృద్ధి చేస్తాం. చంచల్గూడ జైలును తరలించి విద్యా సంస్థలు ఏర్పాటు చేస్తాం. పాత బస్తీ మెట్రో శంకుస్థాపనలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. ఇదే చంచల్గూడ జైలును గనక బీఆర్ఎస్ పార్టీలు తొలగిస్తా అంటే అది పూర్వకాలం నిజాంకాలం తాతల ముత్తాతలన్నది, అట్లెట్లా చేస్తావు కేసీఆర్ అను అనానకపోవా? ఇప్పుడు వీళ్ళ రాజ్యం నడుస్తుంది కాబట్టి వీళ్ళు ఏమైనా చేయొచ్చు. ఆలోచించురు తెలంగాణ బిడ్డలారా. ఇగో పదవిలో లేడు, రాష్ట్రానికి సంబంధించి అనేక పరిశ్రమలను తీసుకొస్తే కేటీఆర్కు దక్కిన బహుమానం. కేటీఆర్కు ఐఐటి మద్రాస్ ఆహ్వానం, ఈ సమ్మిట్కు రావాల్సిందిగా లేక చూడుర్రి. వాళ్ళని సంబంధించి పూర్తి స్థాయిలో కూడా ఆ ఏ పదవిలో లేకున్నా కూడా, ఎందుకంటే తాను అభివృద్ధి చేసిండు, IT పట్ల ఆయనకు ఒక అపారమైన అనుభవం ఉంది, గ్రిప్ ఉంది. చూస్తున్నారా తెలంగాణ బిడ్డలారా?
ఇక మొత్తానికి నలుగురికి కాంగ్రెస్ టికెట్లు, లోక్సభ అభ్యర్థుల తొలి జాబితా విడుదల. జానారెడ్డి కుమారుడు రఘువీర్కు టికెట్, మహబూబ్ నగర్ నుంచి వంశీచంద్ రెడ్డి, సునీత మహేందర్ రెడ్డికి ఎదురుచూపులే అంటూ కూడా చెప్పిన పరిస్థితి కనబడుతుంది. సో మొత్తానికి ఏంది అంటే ఈ నల్గొండకు సంబంధించిన పంచాయతీ అయితే తారాస్థాయికి చేరుతుంది. అక్కడ చాలా సార్లు కూడా టికెట్ ఆశించి భంగపడి కూడా కుటుంబం కన్నీళ్లు పెట్టుకుంటున్న పరిస్థితి కూడా కనబడుతుంది. ఇక వీళ్ళు ఏం చేస్తారు, ఏం కథ అనేది మీ అందరికీ తెలిసిన విషయం.